హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ట్యూస్డే రోజు, అంటే నిన్నటి వీడియో అనమాట. నిన్న మార్నింగ్ నేను పొద్దున్నే లేచాను 6కి అట్లాగా. పొద్దున్నే లేచి వడలు వేస్తున్నాను అనమాట. ఇంకా ఎందుకు వేస్తున్నానని చెప్తాను చూడండి. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్కి మిసిలి ముందు రోజు నైట్ నానబెట్టలేదన్నమాట, మర్చిపోయాను. ఇంకా అందుకని చెప్పి పొద్దున్నే లేచాను కదా, అది తినే టయానికి సరే తినే టయానికి నానిపోతాయి అని చెప్పి ఇంకా అప్పుడు నానబెట్టాను అనమాట. ఇంకా అది వడల పిండి నేను ముందు రోజు నైటే మిక్సీ వేసి పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో. వడలంటే పచ్చిశనగపప్పుతో వేస్తారు కదా, ఆ వడలు అనమాట. దానికోసం పుదీనా వేస్తే బాగుండిద్ది అని చెప్పి పుదీనా కూడా నీళ్ళల్లో నానబెట్టాను. ఇంకా దాంట్లోకి ఆనియన్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా పిండి ఒక 1 అవర్ ముందే బయట పెట్టాను. అంటే నేను 6కి అట్లా లేచాను చెప్పాక 6కి బయట పెట్టాను. 6:45కి అట్లా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా టైం ఉండదు వేయటానికి అని చెప్పి ఇంకా అన్నీ ఈ పుదీనా, ఉల్లిపాయ, జీలకర్ర, సాల్ట్ అవన్నీ వేసి కలిపేస్తున్నాను. నేను ఇంకా అది మిక్సీ వేసానని చెప్పాను కదా పిండి, ఆ పిండితో పాటు పచ్చిమిర్చాను అల్లం వేసి మిక్సీ వేసాను అనమాట. ఇంకా విడిగా పచ్చిమిర్చి అవేం వేయటం లేదు. ఇంకా పొద్దున్నే వేస్తున్నాను. ఎందుకు వేస్తున్నాను అంటే ఆ రోజు చైత్ర వాళ్ళ స్కూల్లో క్లాస్ పార్టీ ఉందన్నమాట. నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, చరణ్ వాళ్ళ క్లాస్లో క్లాస్ పార్టీకి చరణ్ చిప్స్ కొనుక్కొచ్చుకున్నాడు అని చెప్పాను కదా. ఇంకా చైత్ర ఏం సెలెక్ట్ చేసుకుంది అంటే ఫస్ట్ ఫ్రూట్స్ సెలెక్ట్ చేసుకుందంట. ఫ్రూట్స్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ టీచర్ అందంటే మామూలుగా మీ కంట్రీకి సంబంధించిన ఫుడ్ ఏదైనా తెచ్చుకోవచ్చు అని చెప్పి చెప్పిందంట. ఇంకా చైత్ర ఇంటికి వచ్చి అమ్మ పకోడీ వేస్తావా, లాస్ట్ టైము వాళ్ళ క్లాస్లో ఒక అమ్మాయి ఉందన్నమాట. ఆ అమ్మాయి ఇండియనే, నార్త్ ఇండియన్ అనుకుంటే, తను పకోడీ తీసుకొచ్చిందంట లాస్ట్ ఇయర్. పకోడీ చేస్తావా అమ్మ అని చెప్పి అడిగిందనమాట. అడిగితే నేను పకోడీ అంటే మనకి ఇప్పుడు వాళ్ళు ఏంటంటే పీసెస్ లాగా తీసుకుంటారనమాట, చిన్న ఒక్కొక్క పీస్ లాగా తీసుకుంటారనమాట పిల్లలు. ఇంకా అట్లా పీసులాగా వేయటం నాకు అంత రాదు. మనం ఏంటంటే పకోడీ అంటే మామూలుగా పొడి పొడిగా వేసేస్తాం కదా. ఇంకా నేను అన్నా సరే అట్లా పీసెస్ లాగా కావాలంటే వడలు వేస్తాను చైత్ర, తీసుకెళ్తావా అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే సరే తీసుకువెళ్తాను అంది. నేను ఆ ముందే వాళ్ళ టీచర్కి అడగమని చెప్పాను అనమాట. అంటే కన్ఫర్మేషన్, మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళినాక ఎలో చేయమంటే కష్టం కదా అని చెప్పి అడిగా, చెప్పమన్నాను. చెప్పమంటే అడిగిందంట, ఇట్లాగా చనాదాలతో చేస్తారు అంటే వాళ్ళకి చెప్పాలి కదా ఏంటి అనేది. అంటే ఆమె అందంటే వెజిటేరియన్ ఏదైనా ఓకే అని చెప్పిందంట. ఇంకా తీసుకెళ్తానమ్మా అని చెప్పి అంది. ఇంకా సరే అని చెప్పి వడలు వేస్తున్నాను అనమాట. వాళ్ళ క్లాస్లో 30 మెంబర్స్ అట్లా ఉన్నారు. ఇంకా 30 మెంబర్స్కి సరిపోయేటట్లు అని చెప్పి తలా ఒకటే తింటారు అంటే తలా ఒకటి సరిపోయేట్లు వెయ్యి అని చెప్పి అడిగిందనమాట. ఇంకా నేను 4 కప్పులు అట్లా నానబెట్టాను. నానబెట్టి సరే ఎక్కువైనా పర్లేదులే అని చెప్పి వేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళ టీచర్కి వాళ్ళకి ఇచ్చే, అంటే నేను టీచర్కి సపరేట్గా క్లాస్కి సపరేట్గా అట్లా ఇవ్వలేదన్నమాట. మొత్తం ఆ బాక్స్లో పెట్టి పంపించే, సరే టీచర్ కూడా తీసుకుంటారు కదా అని చెప్పి ఇంకా చరణ్ వాళ్ళ టీచర్కి కూడా కొన్ని ఇచ్చి పంపిద్దాము అంటే చరణ్కి సార్ అనమాట. సార్ అను ఒక అసిస్టెంట్ టీచరు లేడీ అనమాట, వాళ్ళిద్దరు ఉంటారు. ఆ అసిస్టెంట్ టీచర్ అని చెప్పాను కదా, ఆమె ఎవరంటే ఇప్పుడు చైత్ర వాళ్ళ క్లాసులో ఇండియన్ ఒక అమ్మాయి ఉందని చెప్పాను, వాళ్ళ మదర్ అనమాట. ఆమె సరదాగా అంటూ ఉండిద్ది, ఇడ్లీ దోశ తీసుకొస్తారా అని చెప్పి అడుగుతూ ఉండిద్ది అనమాట నన్ను. నేను ఇట్లా వడలు వేస్తున్నాను చైత్రకి అంటే, ఓ ఏంటి వడ అంటే వాళ్ళు పావు వడ, వడా పావు అంటారు అది అనుకుంటున్నారు అనమాట. అట్లా కాదు, ఇట్లా చనాదాలతో వేస్తారంటే ఓ అని చెప్పి అంది. సరే ఆమెకు కూడా పంపిద్దాము అని చెప్పి చరణ్ వాళ్ళ టీచర్కి కూడా ఒక చిన్న బాక్స్లో పెట్టాను అనమాట. అంటే వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు, ఒక చిన్న బాక్స్లో పెట్టించాను. ఇంకా నేను అంతా అయిపోయి వాటిని కొంచెం ఆరబెట్టాను అనమాట. మళ్ళీ వెంటనే మూత పెడితే అవి ఆ క్రిస్పీనెస్ పోయిద్ది కదా, వేడివేడిగా ఉన్నప్పుడు మూత పెడితే క్రిస్పీనెస్ పోయిద్ది అని చెప్పి చాలాసేపు ఆరబెట్టాను అనమాట. ఇంకా ఆరబెట్టి నేను టీ తాగాను. తాగినా పిల్లలు లేచారు. లేచి ఇంకా వాళ్ళకి ఆ రోజు నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ మామూలుగా పోహా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అక్కడ పొయ్యి దగ్గర నాకు అది వేయటమే సరిపోయింది, ఇంకా టైము లేదని చెప్పి ఇంకా కార్న్ఫ్లేక్ పాలు కాగబెట్టేశాను. ఇంకా వాళ్ళు కార్న్ఫ్లేక్స్ తింటున్నారు. శరత్ మిస్సులీలో ఇంకా దానిమ్మ గింజలు ఒలుచుకున్నాడు అనమాట పొద్దున్నే. ఇంకా దానిమ్మ గింజలు, ఇంకా నేను మామూలుగా స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చేటప్పుడు బ్లూబెర్రీస్ తీసుకొచ్చేదాన్ని. ఇంకా ఆ రోజు శరత్ ఎర్లీగానే తినేసాడు అనమాట. ఇంక బ్లూబెర్రీస్ అయ్యేమి వేసుకోకుండా ఓన్లీ దానిమ్మ గింజలు వేసుకొని తిన్నాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా వీళ్ళకి ఆ రోజు యూనిఫామ్ ఉండదన్నమాట, క్లాస్ పార్టీ కదా, ఇంకా నార్మల్ బట్టలు వేసుకొచ్చుకోవచ్చు అని చెప్పారు. ఇంకా అప్పటికి హడావిడైపోతూ ఉందన్నమాట, గబగబా రెడీ చేస్తున్నాను. అంటే నాది వంట అది వడలు వేయడం అయిపోయిందనమాట. ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటా అంటే బాగా ఎగ్జైటింగ్గా ఉన్నారనమాట ఆ రోజు స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి. ఇంకా చైత్ర ఏంటంటే మామూలుగా ఫస్ట్ ఫ్రూట్స్ చెప్పింది కదా, ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకెళ్తానమ్మా అని చెప్పింది అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే ఇంట్లో ఫ్రూట్స్ ఏం లేవు. సరే ఆ రోజు మార్కెట్ ఓపెన్ చేస్తారన్నమాట, ట్యూస్డే రోజే ఓపెన్ చేస్తారు, సండే మండే ఉండదు కదా. ఇంకా ట్యూస్డే రోజు మార్కెట్ ఓపెన్ చేస్తారు. ఇంకా నేను స్కూల్కి వెళ్ళే దారిలో కొనిస్తానులే చైత్ర అని చెప్పి అన్నా అనమాట. ఇంకా టైం అవుతుంది చైత్ర, అక్కడ కొనుక్కోవాలి కదా, మళ్ళీ లేట్ అయ్యిద్ది, గబగబా వెళ్దాం పండి అని చెప్పి ఇంకా ఫ్రూట్స్ కూడా ఇప్పించాను. చరణ్కి ఆ సంచిలో పెట్టిస్తే వాడికి ఆ సంచిలో తీసుకెళ్ళడం ఇష్టం లేదట్టుంది, నేను ఇట్లా సపరేట్గా తీసుకెళ్తాను బాక్స్ అని చెప్పి తీసుకొని వెళ్ళారనమాట. ఇంకా నేను వాళ్ళని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి ఇంటికి వచ్చి ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కార్న్ఫ్లేక్స్ తిన్నాను. ఇంకా ఆ రోజు శరత్ ఇంటికాడే ఉన్నాడుగా, ఇంకా వంట ఏం చేయాలో అర్థం కాదనమాట. ఇంక వచ్చేటప్పుడు ఏంటంటే లిడిల్లో ఇంకా క్యాబేజీ చాలా రోజులు అయిందిలే అని చెప్పి క్యాబేజీ అను టమాటాలు తీసుకొని వచ్చాను. క్యాబేజీ ఏంటంటే ఫ్రైలా చేద్దామని చెప్పి పచ్చిశనగపప్పు వేసి అల్లము పచ్చిమిర్చి వేసి చేద్దాం అనుకున్నాను అనమాట. అనుకుంటే శరత్ క్యాబేజీ టమాటాలు చూసి టమాటా క్యాబేజీ చేయొచ్చుగా అని చెప్పి అన్నాడు. శరత్కి ఇష్టం అనమాట క్యాబేజీ టమాటా. ఇంకా సరేలే అని చెప్పి ఆ టమాటాను క్యాబేజీ కర్రీ చేసేసాను. ఇంకా మేము లంచ్ చేసాం. లంచ్ చేసిన తర్వాత రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నామంటే డెంటల్ అపాయింట్మెంట్ ఉందన్నమాట. యాక్చువల్గా శరత్కి నాకు ఇద్దరికి అంటే శరత్కి 1:30కి ఉంది, నాకు 1:45కి అట్లా బుక్ చేసుకున్నాం అనమాట. బుక్ చేసుకుంటే వాళ్ళు ఏంటంటే ముందు రోజు ఇప్పుడు ఫోన్ చేసి శరత్ 12:30కి మారుస్తాం మీది అని చెప్పి చెప్పారంట. అంటే అప్పుడు ఏదో ఎమర్జెన్సీ ఏదో వచ్చింది, మీకు 12:30కి మారుస్తాం అని చెప్పారంట శరత్ది. ఇంకా సరే అని చెప్పి అన్నా అంటే శరత్ 12:30కి లంచ్ చేయక ముందు వెళ్ళేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంక లంచ్ చేసిన తర్వాత మళ్ళీ 1:45కి వెళ్ళాం అనమాట నా అపాయింట్మెంట్కి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ లోపే అయిపోయింది మాది. ఇంకా ఇంటికి బయలుదేరి వచ్చేసాము. వచ్చేసినాక ఆ రోజు శరత్తే వెళ్ళాడు అనమాట స్కూల్కి పిల్లల్ని తీసుకొని రావడానికి. ఇంటికాడే ఉన్నాడుగా. చరణ్ అడుగుతూ ఉంటాడు అనమాట అప్పుడప్పుడు, నాన్న నువ్వు రావచ్చు కదా అని చెప్పి. ఇంకెప్పుడైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు శరత్ వెళ్ళి తీసుకొస్తాడనమాట. ఇంకా వచ్చిన తర్వాత చరణ్ అన్నం తింటా అన్నాడు. వాడికి ఏంటంటే ఆ క్యాబేజీ టమాటా కూర ఇష్టం అనమాట. ఇట్లా ఈ కూర చేసాను చరణ్, అన్నం తింటావంటే కొంచెం తింటానని చెప్పి అన్నాడు. చైత్రని అడిగితే నాకు వద్దని చెప్పి అంది. ఇంకా వాడికి అన్నం పెట్టాను. పెట్టినా వాడు ఆ రోజు ఏందో టైర్డ్గా అనిపించాడు అనమాట. అసలు ఫేస్ చూస్తుంటే అర్థమైపోయింది. ఇంకా టైర్డ్గా అనిపించి ఇంకా 4:30 కల్లా, అంటే వీళ్ళు 3:45 అట్లా వస్తారు కదా, ఇంకా 4:30 కల్లా పడుకొని నిద్రపోయాడు అనమాట. ఇంకా చైత్ర ఏమో టీవీ చూస్తూ ఉంది. ఇంకా టీవీ కొంతసేపు చూసిన తర్వాత ఇంకా వర్క్ చేసుకోమ్మా, హోంవర్క్ ఉండిద్దిగా అంటే ఇంకా ఆ రూమ్లో శరత్ వర్క్ చేసుకుంటున్నాడు అని చెప్పి ఇంక ఇక్కడ హాల్లో కూర్చొని వీడెటు తిరిగి నిద్రపోతున్నాడుగా, ఇంకా ఇక్కడ వర్క్ చేసుకుంటా ఉంది. ఇంకా నేను శరత్ బాక్స్లో ఆ కర్రీ పెట్టి రైస్ పెడుతున్నాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ శరత్ ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. వాళ్ళ ఆఫీస్లో అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్కి బయటకు వెళ్దామని చెప్పి ప్లాన్ వేసుకున్నారంట. ఇంకా అందుకని చెప్పి 7 కల్లా నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను. ఈ కర్రీ ఉంది కదా, అన్నం ఉంది కదా, అది బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను రేపు అవును తీసుకొని వెళ్ళిపోతానని చెప్పి అన్నాడనమాట. ఇంకా అట్లా క్లింగ్ ఫిలిం చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేడి చేసుకొని తింటాడనమాట. ఇక్కడ చాలామంది ఎక్కువ అంతే చేస్తూ ఉంటారు, కానీ నేను ఎప్పుడు చేయలేదన్నమాట ఇట్లా. ఇప్పుడే ఫస్ట్ టైం అట్లా ఫ్రిడ్జ్లో పెట్టి ఇయటం అనేది. ఇంకా నేను చైత్ర ఇద్దరం కలిసి రెడీ అయిపోయి బయటికి వెళ్ళామన్నమాట. ఎక్కడికి అంటే ఆ రోజు చైత్రకి చర్చిలో కాన్సర్ట్ ఉందన్నమాట, మ్యూజిక్ కాన్సర్ట్ ఉంది, చర్చిలో ఉందన్నమాట. ఇంకా మా ఇంటికి దగ్గరే కానీ ఎప్పుడు వెళ్ళలేదన్నమాట మేము.
అసలు నేను ఎప్పుడూ చూడలేదు. ఇంకా శరత్ను చరణ్ నిద్రపోతున్నాడు మేము వెళ్ళేటప్పటికి. ఇంకా శరత్ చరణ్ ఇంట్లోనే ఉన్నారు. అదేమో నన్ను రమ్మందనమాట. సరే వెళ్దాం పా చైత్ర అని చెప్పి ఇంకా వెళ్ళామన్నమాట. మ్యూజిక్ కాన్సర్ట్ చాలా బాగా అయ్యింది అసలు, బాగుంది. ఇంకా లోపల వీడియోస్ అవి ఏమి అంటే తీనిచ్చారు, కానీ వాళ్ళు ఏమన్నారంటే సోషల్ మీడియాలో పెట్టద్దు వీడియోస్ అవి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా కాన్సర్ట్ అయిపోయింది 8:30కి అట్లాగా. ఇంకా బయలుదేరి ఇంటికి వస్తున్నాం అనమాట. నేను పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు ఎప్పుడూ చర్చికి వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను. అది మా చైత్ర కోసం వెళ్ళాము. ఇంకా నైట్ టైం కదా, వద్దులే కాన్సర్ట్ అదంతా వద్దులే చైత్ర అంటే కాదు వెళ్తానని చెప్పి ఇంట్రెస్ట్గా ఉంది. సరే దాన్ని ఇంట్రెస్ట్ కాదంటాం ఎందుకని చెప్పి తీసుకువెళ్ళాను.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా కాన్సర్ట్ అయిపోయింది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, మా మమ్మీ కూడా ఎంజాయ్ చేసింది. లాస్ట్ సాంగ్ చాలా బాగుందంట మమ్మీకి. మా టీచర్స్ కూడా చెప్పారు నేను చాలా బాగా సింగ్ చేశానని. నేను ఇంకా అబ్బాయి స్టాండింగ్ అవుట్ అవుతున్నామంట మధ్యలో. అందరు చాలా ఎంజాయ్ చేశారు, నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను.
మేము బయలుదేరేటప్పుడు శరత్కు మెసేజ్ పెట్టామన్నమాట, బయలుదేరాము అని చెప్పి. ఇంకా అప్పటికి 8:45 అట్లా అవుతుంది కదా, ఇంకా మాకు ఆకలేసిద్ది అని చెప్పి డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వీళ్ళిద్దరు తినేశారు, శరత్ను చరణ్ తినేశారు ఆల్రెడీ. ఇంకా మాకు బర్గర్ బన్స్ ఉంటే దాంట్లోకి ఆమ్లెట్ వేసి వేసి పెడుతున్నాడు అనమాట. ఇంకా చరణ్ ఏమో కూర్చొని డ్రాయింగ్ వేసుకుంటున్నాడు, ఏదో మూవీ చూస్తూ ఉన్నారు. లే చైత్ర నా బిడ్డ, అరే చరణ్ నువ్వు వస్తే బాగుండే చరణ్, భలే ఉంది, చాలా బాగుంది,
వీడియో కొంచెం తీసింది చూడొచ్చా? నేను చూడలా, చూడొచ్చా వీడియో?
చాలా బాగుంది. నేను అక్కడ చిన్న బిట్స్ వీడియో తీసాను అనమాట, శరత్ వాళ్ళు చూస్తారు అని చెప్పి. ఇంకా చరణ్కి అదే చదువుతున్నా చూడొచ్చా అని చెప్పి అడిగి చూశాడు. ఇంకా మా డిన్నర్ రెడీ అయిపోయింది, తింటున్నాము. ఆ రోజు ఏమైందంటే మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాం కదా వెళ్ళటానికి. స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే మ్యాప్స్లో పెట్టుకొని బయలుదేరాం అనమాట. మ్యాప్స్లో పెట్టుకుంటే కొంచెం దూరం వెళ్ళాక నాది నెట్ ఆగిపోయిందనమాట. ఇంకా మ్యాప్స్ పనిచేయలే, పని చేయకపోతే ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఇంకా సరే నేను ఏంటంటే ఆ ముందే మామూలుగా మ్యాప్స్లో అసలు ఎటు డైరెక్షన్స్ అని చెప్పి చూసాను అనమాట. చూస్తే సరే అప్పటికి లేట్ అవుతుంది అనమాట. రా చైత్ర నేను తీసుకెళ్తా. చైత్రకి ఏంది మార్నింగు స్కూల్లో తీసుకువెళ్ళారంట దాన్ని, అంటే మామూలుగా ప్రాక్టీస్ చేయించడానికి ఆ చర్చికి తీసుకెళ్ళారంట. నువ్వు వెళ్ళావుగా చైత్ర చెప్పు ఎటు అంటే నాకు గుర్తులేదు, నేను నాకు ఇప్పుడు చీకటిగా ఉంది కానీ నాకు గుర్తులేదు అని చెప్పి అంటుందన్నమాట. ఇంక మళ్ళీ ఇంకా అట్లానే చూసుకుంటా వెళ్ళామన్నమాట. ఎట్లా అయినా కరెక్ట్ టయానికి రీచ్ అయిపోయాము. ఇంకా నేను కొంచెం టైర్డ్గా ఉన్నానని చెప్పి నేను పడుకుంటున్నానంట అంటే ఇంకా వాళ్ళు కొంచెంసేపు ఆడుకొని చరణ్ వచ్చారనమాట పడుకోవడానికి. ఇక్కడికి వచ్చి వాడు ఫేసెస్ పెడతారు కదా, ఫన్నీ ఫేస్, క్రయింగ్ ఫేస్ అట్లా అవి పెడతా ఉన్నాడు అనమాట. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.